ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబా గారు మనందరికీ కూడా ఒక శుభవార్తను తెచ్చారండి. ఈరోజు సందేశంలో బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, లక్షల్లో ఒకరికి దక్కే రాజయోగం ఇప్పుడు నీకు దక్కిందమ్మా. నిజమే తల్లి, ఎందుకంటే నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి బాబా అందరూ బాగుండాలి అని అందరి మంచి కోరుకుంటావు, అందరూ నీకు కావాలి అని ఆరాటపడతావు. కానీ నీ వెనుక నీ చుట్టూ ఉన్నవాళ్ళు మాట్లాడే మాటలు నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవమ్మా. ఈ ప్రపంచంలో అందరూ మంచివారే, అందరూ నీవారే అని నమ్మి అందరితో ప్రేమగా మాట్లాడతావు కదా. నీకొక విషయం చెప్పనా? ఎవరైతే నిన్ను ఎదిరించి మాట్లాడుతూ నీకు వ్యతిరేకంగా ఉంటున్నారో వారిని నమ్మొచ్చు. కానీ నీ ముందు ఒక మాట వెనుక ఒక మాట మాట్లాడే వారిని మాత్రం అస్సలు నమ్మకూడదు బిడ్డ. అలాంటి వారిని ఎలా గుర్తించాలి బాబా? అందరూ ఒకేలా ఉంటున్నారే అని నువ్వు మనసులో అనుకుంటూ ఉన్నావు కదా. దిగులు పడకు, అలాంటి వారిని నీకు కనిపించేలా నేను చేస్తాను. చీమకి కూడా హాని తలపెట్టని నా బిడ్డకు ఎలాంటి హాని కలగకుండా నేను చూసుకుంటాను. నీ బాబా ఎప్పుడూ కూడా నీకు ఒక రక్షక కవచంలా ఉంటాడని గుర్తించుకో. ప్రతి ఒక్కరూ నిన్ను గౌరవించేలా, అందరూ నిన్ను మెచ్చుకునేలాగా ఒక గొప్ప స్థాయిలో నిన్ను నిలబెడతాను బిడ్డ. నీకు ఓటమి వచ్చినా కానీ దానిని తట్టుకుని నిలబడే శక్తిని నేను నీకు అందిస్తాను. నువ్వు జీవితంలో ఓడిపోయినప్పుడు, ఇతరులు నిన్ను అవమానించినప్పుడు, నిన్ను హేళన చేసినప్పుడు కూడా నిన్ను బలంగానే ఉంచాను కదా. ఇప్పుడు నువ్వు ఓటమి నుంచి బయటపడాలని వెయ్యి రెట్లు ఉత్సాహాన్ని నీకు అందించడానికి నేను నీ ముందుకొచ్చానమ్మా. నీకు తోడుగా నేనున్నానని చెప్పడానికే ఈరోజు నేను నీకు ఈ సందేశాన్ని తెచ్చాను. నువ్వు కోరుకున్న మార్పులు, అనుకున్న పనులు అన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి తల్లి. కానీ వాటికి కొంత సమయం పడుతుంది బిడ్డ.
అవి నువ్వు దక్కించుకోవాలంటే ఎంతో కష్టపడాల్సి ఉంటుంది, ప్రయత్నిస్తూ ఉండాల్సి ఉంటుంది, ఓపికగా ఉండాల్సి ఉంటుంది. వెంట వెంటనే నీకు అవమానాలు ఎదురవ్వచ్చు, ఓటములు ఎదురవ్వచ్చు. ఏది ఏమైనా సరే నీ లక్ష్యాన్ని మాత్రమే నువ్వు చూస్తూ ఉండాలి. మనోధైర్యంతో, మొండి ధైర్యంతో ముందుకు వెళ్ళినప్పుడే నీ గమ్యస్థానాన్ని నువ్వు చేరుకోగలవని గుర్తించుకో. నీకు వచ్చే అడ్డంకులను ఎలా తప్పించుకోవాలన్న సందేశాలను నేను ప్రతిరోజు నీకు అందిస్తూనే ఉంటానమ్మా. నేనెప్పుడూ కూడా నీకు ఎలాంటి గడ్డు పరిస్థితులు ఎదురైనా సరే నీ వెంటనే ఉంటానని గుర్తించు. ఇలా చేస్తేనే నువ్వు అనుకున్న మంచి స్థానం నీకు దక్కుతుంది. అలా కాకుండా నీకు చిన్న బాధ రాగానే కృంగిపోతే ఎలా చెప్పు? మనసులో ధైర్యాన్ని నింపుకో. భయాన్ని అస్సలు నీ దగ్గరకి కూడా రానివ్వకు. నీ కష్టం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. ఆ ఆలోచనకు కావలసిన శక్తిని నేను నీకిస్తానమ్మా. కింద పడిపోవాలి అని కోరుకునేవారు ఎప్పటికీ నీ వారు కాదు తల్లి. అలాగే వారు కోరుకునే విధంగా ఏదీ జరగదులే. నేను జరగనిస్తానా చెప్పు? ఇంకా మాట్లాడితే వారి ముందే వారికి అందనంత ఎత్తులో నిన్ను నిలబెడతాను. వారు ఆశ్చర్యపోయేలా చేస్తాను. ఇక నీకు కావలసిన గెలుపుని తప్పక నువ్వు అందుకుంటావు బిడ్డ. ఇప్పుడు నీకు చిన్న చిన్న సమస్యలు ఎన్నో ఎదురవ్వచ్చమ్మా. వాటితోనే నువ్వు ఓడిపోయావని అనుకుంటే ఎలా? వాటితోనే నీ జీవితం అయిపోయింది అనుకుంటే ఎలా? ఇంకా నీ జీవితంలో సాధించాల్సినవి ఎన్నో ఉన్నాయని గుర్తించుకో బిడ్డా. నువ్వు అన్నీ సాధించడానికే పుట్టావు. ఆ విషయం చెప్పడానికే ముఖ్యంగా ఈరోజు నేను నీ ముందుకి రావాల్సి వచ్చింది. ఎవరైనా ఒకవేళ తప్పు చేస్తే వారిని క్షమించి వదిలేసేయ్. అలా అని పదే పదే తప్పు చేస్తున్న వారిని నువ్వు క్షమిస్తూ ఉంటే అది కూడా సరికాదు. కాబట్టి ఒకటి రెండు తప్పులను మాత్రమే క్షమించమ్మా. ఇప్పుడు నీకు ఎన్నో కష్టాలు ఉన్నాయని నాకు తెలుసు. కానీ అవి శాశ్వతం కాదని నీకు తెలియదు. నిన్ను చుట్టుముట్టిన మాయను తొలగించడానికే నేనున్నది. వీటన్నింటినీ తొలగించి నీకు ఆనందం ఇవ్వాలని నీ బాబాని నేను ఆరాటపడుతున్నాను బిడ్డ. ఇక నీ జీవితంలో వచ్చే మార్పుల వలన నువ్వు రాజయోగంలో అడుగు పెట్టబోతున్నావు. ఇక నీ కన్నీరు వెలకట్టలేని ముత్యాల్లా మారి నీ జీవితం బంగారంలా మారబోతోంది బిడ్డ. ఇక నువ్వు రాజయోగాన్ని అనుభవించబోతున్నావు.
నా మాటలు అర్థమయ్యాయా? నేనెప్పుడూ కూడా నీతోనే ఉంటానని గుర్తించు. నువ్వు నా బిడ్డవి తల్లి, అంత తేలికగా నిన్ను వదిలేస్తానా చెప్పు? నీకొక అందమైన భవిష్యత్తుని నీ చేతిలో పెట్టాలన్నదే ఏ తండ్రి కోరిక కూడా. అది తప్పకుండా నేను చేసే తీరుతానమ్మా. ప్రశాంతంగా ఉండు. అర్థమైందా తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ వీడియోలో బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మా కోసమే అని ఎవరికైతే అనిపిస్తూ ఉంటుందో వందకి వంద శాతం ఈ సందేశం వాళ్ళ కోసమే అండి. బాబాగారు వాళ్ళకి ఒక మంచి జీవితాన్ని, ఒక అందమైన భవిష్యత్తుని వాళ్ళకి అందించబోతున్నానని బాబాగారు ఈ సందేశం రూపంలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బాబాగారు వీళ్ళకి మరొక విషయాన్ని కూడా చెప్పబోతూ ఉన్నారండి. బాబాగారు ఏమంటారంటే, ఏదో చిన్న చిన్న కష్టాలు వస్తున్నాయి, ఇక్కడితో నా జీవితం ఆగిపోయిందనుకుంటే ఎలా? నువ్వు ఈ పని ఒక్క పని చేయడానికే కాదు పుట్టింది, నువ్వు చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయి బిడ్డ. పది మందిలో నువ్వు మెప్పు పొందాల్సినటువంటి రోజులు ఇంకా ముందు ముందు ఉన్నాయి. అవన్నీ పూర్తయ్యాకే నువ్వు విశ్రాంతి తీసుకోవాలి. అప్పటి వరకు అవిశ్రాంతంగా పోరాడుతూ ఉండని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఆ దారి మధ్యలో ఏదైనా ఆటంకాలు ఎదురైతే వాటి గురించి నేను చూసుకుంటాను అని కూడా బాబాగారు తన బిడ్డలందరికీ హామీ ఇస్తూ ఉన్నారండి. మీరు ఒకసారి బాగా ఆలోచించండి ఫ్రెండ్స్. మీరు చిన్నప్పటి నుంచి ఈ స్టేజ్ వరకు, ఈ సమయం వరకు కూడా ఎన్నో సమస్యలను దాటుకుంటూ ఈ స్టేజ్కి వచ్చుంటారండి. సమస్యలు అనేవి లేకుండా ఏ మనిషి ఉండడు. అయితే వాటిలో కొన్ని సమస్యలు అనేవి అప్పటికప్పుడే క్లియర్ అయిపోయి ఉండొచ్చండి. కానీ కొన్ని సమస్యలు తీరడానికి కొంత సమయం పట్టి ఉండొచ్చు. వాటి వలన మీరు ఎంతో స్ట్రగుల్ అయి ఉండొచ్చు. కానీ ఆ సమస్య అనేది క్లియర్ అయిందా లేదా? అయితే అదేవిధంగా ఇప్పుడు మీకున్న సమస్య కూడా తప్పకుండా క్లియర్ అయిపోయి తీరుతుంది. దానికి కొంత సమయం పడుతుంది. ఆ సమయం వరకు మీరు వేచి ఉండాలి. ఊహ తెలియని వయసులోనే ఎన్నో సమస్యలని దాటి ఇంతవరకు వచ్చిన వాళ్ళు ఊహ తెలిసిన తరువాత ఇప్పుడు మీరు భయపడటంలో అర్థమే లేదని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, మనకు ఎన్ని సమస్యలు వచ్చినా సరే వాటి నుంచి బయటపడేయడానికి బాబాగారు ఎప్పుడూ కూడా మనతో ఉన్నారండి. మనకు సమస్య తీవ్రత అనేది ఎంత ఎక్కువ ఉంటే మన పైన బాబాగారి రక్షక కవచం కూడా అంత స్ట్రాంగ్గా ఉంటుందండి. అంటే ఆ సమస్యని మనం తట్టుకునేదానికి కావలసినటువంటి శక్తిని ఎప్పుడూ కూడా బాబాగారు మన పైన ప్రసాదిస్తూ ఉంటారని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఒక్క విషయాన్ని గ్రహిస్తే చాలండి, ఎటువంటి కష్టం వచ్చినా సరే, ఎటువంటి సమస్య వచ్చినా సరే బాబాగారి మీద భారం వేసి ధైర్యంగా ముందుకెళ్ళిపోవచ్చు.
అందుకే ప్రతి ఒక్క బాబా బిడ్డకి కూడా ఈరోజు బాబా గారు తన మాటగా నేను ఎప్పుడూ కూడా మీతోనే ఉన్నాను అని చెప్పేసి చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మనస్ఫూర్తిగా బాబా గారిని నమ్మండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.